హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోనండి, ఇది Daikin one point five non inverter A C, మా ఫ్రెండ్ దండి ఇది. అయితే ఇది కొంచెం గ్యాస్ తగ్గి కూలింగ్ రావటం లేదు, అందుకని అతను ఎల్జీ డబుల్ ఇన్వర్టర్ ఏసీ తీసుకొచ్చాడండి. దీన్ని ఊడదీసేయమన్నాడు, ఊడదీశాను, నేను ఊడదీశాను. అయితే వీడియో తీయలేదండి, దాన్ని మీకు అందుకే చూపించలేకపోతున్నాను. ఇప్పుడు దీనిని మనం ఇలా స్టోర్ చేసే కంటే చక్కగా దీన్ని ఊడదీసేసి ఈ ప్యానల్లో మొత్తం ఊడదీసేసి బయటకు తీసి ఆ తర్వాత క్లీన్ చేసి స్టోర్ చేసుకుంటే మనం ఎప్పుడు ఉపయోగించుకోవాలన్నా ఇంకా బాగుంటుంది. అందుకని మనం దీన్ని ఊడదీసి క్లీన్ చేద్దాం. ఇదిగోనండి, ఇక్కడ చూశారు కదా, ఇది ఇండోర్ అండి. దీన్ని మనం తర్వాత చేద్దాం. ఫస్ట్ మీకు అవుట్డోర్ ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను, దీన్ని తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు మనం ఈ అవుట్డోర్ యొక్క టాపు ఈ స్క్రూలన్నీ ఊడదీసేసి తీసేసుకుందాం. ఇలా టాపు ప్లేట్ తీసేసిన తర్వాత ఈ ఫ్రంట్ డోర్ కూడా ఓపెన్ చేసేసుకుందామండి. ఇలా స్క్రూలు ఊడదీసేస్తే ఈ ఫ్రంట్ డోర్ కూడా వచ్చేస్తుంది. ఇలా ఈ ఫ్రంట్ డోర్ కూడా తీసేసుకున్న తర్వాత ఇదిగో ఇక్కడ ఫ్యాన్ కనిప కనిపిస్తుంది చూసారా. ఈ ఫ్యాన్ కూడా కనెక్షన్ తప్పియాలండి. తప్పించిన తర్వాత దీన్ని మనం బయటకు తీసేసుకుందాం. ఈ కండెన్సర్ దగ్గర ఈ ఫ్యాన్కు సంబంధించిన వైర్లు ఇగో తీసేస్తున్నాను చూడండి, న్యూట్రల్ ఫేసు. ఇలా తీసేసిన తర్వాత ఆ ఫ్యాన్కు కింద ఒక స్క్రూ ఉంటుంది, ఆ స్క్రూ ఒకటి తీసేసి ఆ ఫ్యాను బయటకు తీసేసుకుందాం. ఎందుకంటే వాటరింగ్ చేసుకోవాలి కదా, మనకి ఈజీగా ఉంటుందండి. ఇదిగో తీసేసాను చూడండి. ఇలా తీసేసిన తర్వాత మనం దీనికి వాటరింగ్ క్లీనింగ్ చేసుకుందాం. సోప్ వాటర్ కానీ లేకపోతే సర్ఫ్ వాటర్ కానీ తీసుకుని ఇదిగో ఇక్కడ ముందు కింద బేస్ క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. ఇది క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఆ జాలీ కూడా మొత్తం క్లీన్ చేసుకుందామండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకుని వాటరింగ్ చేసేసుకుందాం. క్లీన్గా వాటర్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ డోర్లు యథావిధిగా బిగించేద్దామండి. కనెక్షన్ లేదు కాబట్టి మనకేం డేంజర్ లేదు, ఏం ప్రాబ్లం లేదు. మనం గ్యాస్ కూడా దీనిలో ఉన్న గ్యాస్ కూడా లాక్ చేసుకున్నాను నిన్న నేను, చూసారా. ఇదిగో ఇలా క్లీన్ చేసేసాను. శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఇదిగో ఇక్కడ ఇవి కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి ఈ వారిని. ఇప్పుడు మనం ఫ్యాన్ బిగించేద్దాం. ఈ ఫ్యాన్ బిగించిన తర్వాత ఆ డోర్స్ కూడా బిగించేసి వర్క్ కంప్లీట్ చేద్దాం. ఇదిగోనండి, నేను చూడండి ఈ ఫ్యాన్ బిగించేస్తున్నాను.
కింద లాక్ సిస్టమ్ ఉంది, ఒక స్క్రూ ఉంది. అవి బిగించేసిన తర్వాత మనం ఆ డోర్లు కూడా ఫిట్ చేసేసుకుందామండి. ఓకే, ఫ్యాను బిగించేసాను. ఆ తర్వాత ఫ్రంట్ డోర్ పెట్టేసుకుందాం. ఈ ఫ్రంట్ డోరు ఇలా పెట్టేసి స్క్రూలు బిగించేసిన తర్వాత టాప్ డోర్ కూడా మనం బిగించేసుకుందామండి. ఓకే, టాప్ డోర్ కూడా పెట్టేస్తున్నాం చూడండి. వీటికి సంబంధించిన నాలుగు స్క్రూలు కూడా మనం బిగించేసి మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఈ స్క్రూలు కూడా బిగించేస్తున్నాను. లోపల ఫ్యాన్ కనెక్షన్ కూడా ఇచ్చేసాను, అయితే అది మీకు చూపించలేకపోయాను. కనెక్షన్ కూడా ఇచ్చేసానండి. ఈ స్క్రూలు కూడా బిగించేసిన తర్వాత మీకు దీని వ్యూ చూపిస్తాను. ఆ తర్వాత ఇక్కడ ఉంది చూసారా, వైర్లు మనం కనెక్షన్ ఇచ్చే ప్యానల్ కూడా ఇదిగో బిగించు బిగించేసుకుంటున్నాను చూడండి. ఇంతేనండి, చాలా సింపుల్ అవుట్డోర్ క్లీన్ చేయడం. ఇండోరే కొంచెం కష్టం కష్టం అండి, అవుట్డోరే చాలా ఈజీ క్లీన్ చేయడం. ఇండోర్ కూడా మీకు చూపిస్తాను. ఇదిగోనండి, ఇలా ఉండేది మనం క్లీన్ చేయకముందు. అది మనం క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో ఇప్పుడు మీరు చూడండి. చూశారుగా ఎంత డస్ట్గా ఉందో. ఇది చూడండి ఎంత క్లీన్గా ఉందో. చూసారా, క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా తయారైందో చూశారు కదా. ఇంతేనండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.